శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. దేవీ నవరాత్రులు మొదటి రోజు ఈరోజు మీ అందరికీ అమ్మ తరపు నుంచి, నా తరపు నుంచి కూడా దేవీ నవరాత్రులు శుభాకాంక్షలు. అంటే మా ఇంట్లో అమ్మ తరపు నుంచి. ఇంకా ఈరోజు ఫస్ట్ అమ్మ బాల అలంకరణ, ముద్దుగుమ్మ ఎంత బాగుందో చూడండి. చిన్ని పాపాయి వచ్చి చక్కగా కూర్చున్నట్టు నుంచుందిలేండి. అంటే కూర్చోవడమే, కూర్చొని కాళ్ళు ముందుకు పెట్టినట్టు ఊహించుకొని పెట్టాను అమ్మని. ఇంకా చాలా చాలా విశేషాలు ఉన్నాయి చెప్పడానికి, మాట్లాడడానికి. సో ఈ వీడియోలో అన్నీ చెప్తాను. అమ్మ లైట్ వేస్తా చూడండి, ఇక్కడ భలే ఉంటుంది అసలు. ఇలా ఒకలాగుంది కదా అమ్మ, ఇది ఆఫ్ చేస్తే మరోలా కనిపిస్తుంది అనమాట. అంటే వీడియోలో కన్నా నేరుగా భలే తెలుస్తుంది అసలు, అమ్మ ముఖం షేడ్ మారుతుంది, బాగుంటుంది అది. సరేలేండి. ఇంకా ఇదిగో నా సంసారం ఇక్కడే పెట్టుకున్నా. ఎందుకంటే పాదాలు పెట్టడం వల్ల కొంచెం ముందుకు వచ్చేసాయి కదా, సో ప్లేస్ లేదు నాకు ఎక్కడని, అందుకని చెప్పి నేను ఈసారి నా దుకాణం అంతా ఇక్కడ పెట్టుకున్నా. ఇవి నిత్య పూజవి అన్నమాట. ఇవన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. ఇవి చదువుకుంటాను. ఈ పుస్తకం తెలీదు నాకు, మా అత్తయ్య గారు ఇచ్చారు. సో ఇందులో కూడా మంచిగా ఉన్నాయి అన్నీని. తర్వాత ఇవి అన్నీ ఇందులో వేసుకొని ఇలా పెట్టేసుకుంటా. ఇంకా నా నిత్య పూజ సామాన్లు అనమాట. ఇంకా అన్ని డబ్బాలు డబ్బాలు కాకుండా ఇలా ఒక దగ్గర పెట్టేసుకొని ధూపము, కర్పూరము, ఒత్తులు, ఇవి నాకు యూస్ఫుల్ డైలీ. సో ఆ డబ్బా ఒకటి పెట్టేసుకున్నాను. ఇంకా అంతే. అక్షింతలు ఉంటాయి, గంధము, కుంకుమ, ఒక సిజరు, వేస్ట్ క్లాత్, ఇవన్నీ డబ్బాల్లో పెట్టేసుకుంటాను. ధూపం పౌడరు, యాక్చువల్లీ ఇవన్నీ ఆ డ్రాయర్లో ఉంటాయి, బట్ ఈరోజు బయటకు వచ్చేసాయి, ప్లేస్ లేదు కాబట్టి. ఒక్క నిమిషం. యాక్చువల్లీ ఏమవుతుందంటే మాట్లాడుతుంటే ఫోన్ హీట్ ఎక్కిపోతే అది కొంచెం వాయిస్ అటు ఇటు అయిపోతుంది. నేను ఇంకా ఎడిటింగ్ చేసుకున్నప్పుడు వింటున్నాను, ఇంకా నాకు టైం లేక సరిపోక ఇంకా మళ్ళీ దాన్ని కట్ చేయలేక ఇంకా అలానే అప్లోడ్ చేసేస్తున్నాను. ఇంక ఈ ఎడిటింగ్లు అవి కూడా లేదు, జస్ట్ ట్యాగ్ పెడుతున్నాను నేను, ఇంకా డైరెక్ట్గా అప్లోడ్ చేసేస్తున్నాను. కాబట్టి మీరు అర్థం చేసుకోండి, నాకు నిజంగానే అంత టైం ఉండదు, బట్ అయినా ఏదో చూపించేయాలి అని చెప్పేసి మీకు. ఇదిగో ఈ బుజ్జి తల్లిలు ఇక్కడ కూర్చున్నారు, వీళ్ళందరినీ ఇలా కూర్చోబెట్టాను. అండ్ చాలామంది ప్లేట్స్ కూడా అడుగుతున్నారు, పాదాలు పెట్టిన అది గోల్డ్ కలర్ ప్లేట్. మనకి ఇవి ఆన్లైన్లోనే ఉన్నాయి, బయట షాప్స్లో కూడా దొరుకుతున్నాయి. నాకైతే గిఫ్ట్ వచ్చాయి, ఇదొకటి అదొకటి కూడా వచ్చింది. సరే వీళ్ళందరినీ దీంట్లో కూర్చోబెట్టేశాను. ఇంకా ఇలా కూర్చోబెట్టాను అమ్మకి. ఇప్పుడు ఈరోజు ఫస్ట్ డే కదా, కొంచెం టైం పట్టింది. బట్ డైలీ మాత్రం ఈవినింగ్ తప్పకుండా నేను అన్నీ చదువుకుంటాను. ఇప్పుడు కూడా చదువుకున్నాను, మొత్తం అన్నీ కూడా చదివేసి ఇంకా వీడియో తీస్తున్నా. ఇంకా పాయసన్నం చేశాను మొదటి రోజు కదా, స్వీట్ పెడితే బాగుంటుందని చెప్పేసి స్వీట్ పెట్టుకున్నాను అమ్మకి. ఇంకేవో అలా ఫ్రూట్స్ అవి పెట్టేశాను, ధూపం వేసేసాను, పంచహారతి ఇచ్చేసాను. ఇంక ఇదిగో పాదాల గురించి అంటే ఇదిగో పాదాలు అడుగుతున్నారు అండ్ నేను ఆల్రెడీ రీల్ చేసి పెట్టేశాను. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ కూడా ఆ రీల్ మీద షో ఉంటుంది మీకు డిస్ప్లే చేసి, మీరు వాళ్ళకి మెసేజ్ చేయండి, వాళ్ళు చెప్తారు. ఒక భయ్యా పంపించారు శ్రీ ఆర్ట్ కత్తి అని చెప్పేసి మనకి మహారాష్ట్ర నుంచి. అది పీఓపి మెటీరియల్, అదొక్కటి చూసుకోవాలి మీరు జాగ్రత్తగా, ఎందుకంటే పీఓపి మెటీరియల్ గబుక్కుమని చేయి జారి పడితే అవి బ్రేక్ అయిపోతుంది. సో చాలా జాగ్రత్తగా చూసుకోవాలి మనము. దానికి నేను అలంకరణ చేసుకున్నాను. అవి వీడియోస్ అవన్నీ నేను తీయలేను, నాకు ఆ టైంకి అనిపిస్తే అలా చేసుకుంటూ వెళ్ళిపోతాను నేను. ఫొటోస్ అయితే నేను వాట్సాప్ ఛానల్లో ప్రతిదీ పెడతాను, మరి మిస్ అయితే మిస్ అవుతారు నాకు తెలీదు. ఆ టైంకి నేను చేసినప్పుడు ఫోటో మాత్రం తీసి వాట్సాప్ ఛానల్లో మాత్రం తప్పకుండా షేర్ చేస్తాను నేను. ఇంకా అమ్మ ఇదిగో బుజ్జి తల్లి, నేను అసలు దగ్గరకు కూడా వెళ్ళలేని పరిస్థితి. ఇదిగో చూసారు కదా మొత్తం అంతా నిండిపోయింది. ఇంక ఈరోజు అలంకరణ మారుతుంది కాబట్టి అప్పుడు నేను ఆ పాదాలు తీసేస్తాను. అప్పుడు స్వామి వాళ్ళందరినీ వెనకని పెట్టుకొని కొంచెం నేను అటు వెళ్ళగలను. ఈరోజు ఇగో ఇక్కడి నుంచే ఇదిగో అమ్మ బుజ్జి తల్లి. ఇంకా కొప్పు ఎలా చేశాను అంటే ఆల్రెడీ నేను మీకు వీడియో చేసి పెట్టాను, దాంట్లోనే వెల్వెట్ క్లాత్ పెట్టేశాను పైన, అంతే. దానికి కనిపించకుండా వెల్వెట్ క్లాత్ క్లోజ్ చేసేసాను. మనకి ఇప్పుడు 50 రూపీస్ బ్లౌజ్ పీసెస్ అమ్ముతారు బయట, ఇంకో ఇది కూడా అదే వెల్వెట్ క్లాత్, అవి తెచ్చుకొని పెట్టుకున్నాను నేను, దాంతో దాన్ని క్లోజ్ చేసేసాను. కొప్పు అయితే నేను ఆ విధంగా పెట్టుకున్నాను. ప్రత్యేకించి వీడియోలు అవి చేయలేనండి, ఆ సమయానికి ఏదనిపిస్తే ఇంకా అలా చేసుకొని వెళ్ళిపోతానన్నమాట. ఇంకా బాలమ్మ కాబట్టి నేను ఎక్కువ అలంకరణ చేయలేదు, చాలా సింపుల్గా చేశాను. ఎందుకంటే ఇటు అటు పరిగెడుతుంది కదా, మళ్ళీ ఇబ్బంది పడకూడదు అమ్మ అని చెప్పేసి బాలమ్మకి సింపుల్గా చేసుకున్నాను నేను. అందుకే మధ్యలో నత్త అంటారు కదా, అది కూడా పెట్టలేదు, జస్ట్ ముక్కు పుడకలు ఆ విధంగా పెట్టాను. ఇంకా అమ్మకి పెట్టి కాసుల పేరు వేసుకుంది, అవన్నీ కొత్తవే తెచ్చుకుంది, వేసేసాను అమ్మకి. ఇంకా జపమాల బదులు ముత్యాల మాల పెట్టాను నేను. ఇంక ఈ చేతిలోని పెట్టాలి, అది ఏదో ఉంటుంది అమ్మ చేతిలోని పుస్తకం లాంటిది, బట్ నాకు అది సెట్ అవ్వలేదు పెడితే, ఇంక అందుకని చెప్పేసి అలా కూర్చోబెట్టేశాను అమ్మని.
నెక్స్ట్ అఖండ జ్యోతి నేను ఎప్పట్లానే కామాక్షి అమ్మని పెట్టుకున్నాను. 10 రోజులు నవరాత్రులు అయిపోయాక ఉద్వాసన చెప్పుకునేక అఖండ జ్యోతి కూడా అలానే ఉంటే ఉంచేయండి, దాన్ని కదపకండి. కదపాల్సింది ఏంటంటే మీరు కలసాన్ని కదుపుకుంటారు. కలసం ఒకటి జస్ట్ అలా కదిపితే అయిపోతుంది, ఇంక ఉద్వాసన చెప్పేసినట్టే. ఎప్పుడు దసరా అయిన తర్వాత రోజు ఉదయం, మర్చిపోకండి, దసరా అయిన తర్వాత రోజు ఉదయము మనము కలసాన్ని జస్ట్ ఆ ప్లేట్ ఇలా కొంచెం ఇలా కదుపుకుంటే అయిపోయింది ఇంక ఉద్వాసన. ఆ తర్వాత నిత్య దీపారాధనలు కొండెక్కాక చక్కగా అన్నీ మీరు సర్దుకోవచ్చు. ఇంకా అఖండ జ్యోతి అలానే ఉండిపోతే దాన్ని మీరు అలా ఉంచేయండి, పర్వాలేదు. ఇంకా నూనె వేయకుండా ఉంచేయండి. నెమ్మదిగా కొండెక్కాక అప్పుడు అన్నీ సర్దుకోండి. అఖండ జ్యోతి ప్రమీద పెట్టిన వాళ్ళు గుర్తుంచుకోండి, ఒక 2-3 డేస్ తర్వాత ఆటోమేటిక్గా మనకి ఆయిల్ బయటకు వచ్చేస్తుందండి. నేను అది ఫస్ట్లో ఫేస్ చేశాను ఆ ప్రాబ్లము, అందుకే చెప్తున్నాను. కాబట్టి వీలైతే పక్కన ఏదన్నా ఒక స్పూను, ఒక చిన్న గ్లాస్ ఏదైనా పెట్టుకుంటూ ఆ నూనె ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఉండండి. లేదు అంటే మళ్ళీ అదంతా స్ప్రెడ్ అయిపోతుంది పక్కనంతా కూడాని. తర్వాత మనకి కలసం మీద 10 డేస్ తర్వాత నేనైతే ఆ కలసాన్ని చక్కగా ఆ కొబ్బరికాయని అగో ఆ బ్లౌజ్ పీస్లోనే కట్టేసుకొని గుమ్మానికి పెట్టుకుంటానండి. పెట్టుకొని అప్పుడప్పుడు ధూపం వేసుకోవడం, హారతి ఇచ్చుకోవడం అలాంటివి చేస్తూ ఉంటాను. ఎందుకంటే అది చాలా శక్తి కదా అమ్మది. సో ఆ శక్తికి నేను పూజించుకుంటాను. అది మా ఇంటికి శ్రీరామ రక్ష అనమాట. ఇంకా రక్షణగా పెట్టుకుంటాను ఆ కొబ్బరికాయని. తర్వాత ఒకవేళ అలా కాదు అనుకుంటే పూజారి గారికి కూడా దానం ఇస్తారు చాలామంది. అది లేదు అంటే నదిలో కూడా కలిపేసుకుంటారు. ఇంకా కలసంలో నీళ్లు నేను ఆల్రెడీ చెప్పాను మీకు ప్రీవియస్ పోస్ట్లో. అది ఇల్లంతా జల్లేసుకుంటా ఒకసారి మొత్తము జల్లేసుకొని తర్వాత మిగిలినవి స్నానంలో కూడా వేసి స్నానం చేస్తారంట చాలా దేవాలయాల్లో విన్నాను. కాబట్టి కొంచెం నీళ్ళు వేసుకొని అందరం చక్కగా స్నానం చేసేసుకోవచ్చు. మిగిలినవి కావస్తే మంచిగా ఉంటే వాటిని కొంచెం భద్రపరుచుకొని అప్పుడప్పుడు కూడా శుద్ధి చేసుకున్నప్పుడు మనకి అవి చాలా బాగా ఉపయోగపడతాయి. ప్రతిదీ ఈ 9 రోజులు 10 రోజులు చేసిన ప్రతిదీ కూడా చాలా శక్తివంతంగా ఉంటాయి ఇళ్లల్లోని. కాబట్టి మీరు జాగ్రత్తగా భద్రపరచుకోండి. కుంకుమ పూజ చేసుకున్న అన్నీ కూడా. ఇంకా పువ్వులు అవి ఏం చేస్తానంటే ఎవ్వరు తొక్కని ఖాళీ స్థలం ఉంది మాకు ఇంటి వెనకాతల, అక్కడ నేను వేసేస్తానన్నమాట. ఎందుకంటే తొక్కే చోట వేయకూడదు ఎప్పుడు. కాబట్టి ఎవ్వరు తిరగని చోట ఏదన్నా ప్లేస్ ఉంటే మీరు అక్కడ తీసుకెళ్ళి వేసుకోవడమే ఉత్తమం అన్నమాట. ఇంకా ఎప్పటికప్పుడు వేపాకులు మార్చుకుంటూ చక్కగా చాలా బాగుంటుంది, మార్చుకోండి ఉంటే కుదిరితే తప్పకుండా. అమ్మకి నిమ్మకాయ పెట్టాను దిష్టి కోసం, అది రాత్రి పడుకుంటే ముందు దిష్టి తీస్తాను. బట్ నేను ఈసారి ఏం చేద్దాం అనుకుంటున్నానంటే అలంకరణ మధ్యాహ్నం పెట్టుకుందాం అనుకుంటున్నాను. రాత్రి అయితే కొంచెం లేట్ అయిపోతుంది కదా, మరి నా ఆరోగ్యం కూడా నేను చూసుకోవాలి కదా. ఈ కళ్ళు అవి మండిపోతే మళ్ళీ నేను అంత చేయలేకపోతూ ఉంటాను. అందుకని చెప్పి నేను ఈరోజు ఒకసారి చూస్తాను. మధ్యాహ్నం అలంకరణ పెట్టుకొని ఎలాగో పడుకోవడం మానేస్తే అయిపోతుంది, అది కూడా స్కిప్ అయిపోతుంది ఆఫ్టర్నూను. లేదు అంటే నార్మల్గా కాసేపు పడుకుని పోయేదాన్ని. బట్ అలా కాదు, నేను ఈరోజు ఒకరోజు చూసుకుంటాను అమ్మకి మధ్యాహ్నం అలంకరణ చేసేలాగా. మధ్యాహ్నం అలంకరణ చేసుకుంటే చక్కగా ఈవినింగ్ పూజ కూడా అయిపోతుంది నాకు నీట్గా. మళ్ళీ నైట్ కూడా హ్యాపీగా చక్కగా పడుకోవచ్చు. పడుకొని మార్నింగ్ 4, 3:30కి అలా లేస్తే సరిపోతుంది, మార్నింగ్ పూజ కూడా అయిపోద్ది. నేనైతే ఇంకా అలా అనుకుంటున్నాను, చూడాలి ఇంక అమ్మ దయ. ఎందుకంటే మళ్ళీ ఆరోగ్యానికి ఏమైనా అయిందంటే అమ్మో ఇంట్లో ఒప్పుకోరు, అదో పెద్ద బాధ. అందుకని చెప్పి నేను అలా అనుకున్నాను. ఇంకా ఈరోజు ఒక్కరోజు చూస్తాను. ఆల్రెడీ ఇంకా నిన్నటి నుంచి అమ్మ ఈ అలంకరణలోనే ఉంది, తెలుసు కదా. ఒకరోజు ముందుగానే దేవి నవరాత్రులు వచ్చేస్తాయి నాకు. అండ్ అమావాస్య పూజ కూడా చేసుకోవాలండి నవరాత్రులు అంటే నవరాత్రి నుంచే కాదు, ఆ ముందు రోజు కూడా అమావాస్య పూజ కూడా అమ్మకి చాలా ఇష్టమైనది కాబట్టి మనం అది కూడా చేసుకోవాలి. ఏం చేసినా నేను ఏం చేస్తానంటే అన్నీ సిద్ధం చేసేసుకుంటానండి ముందు రోజే. కలసం పెట్టాక మీరు అక్షింతలు వేస్తే ఆవాహయామి అని చెప్పి అప్పుడు మీ పూజ స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీరు టెన్షన్ పెట్టుకోవాల్సిన పని ఏమీ లేదు. చక్కగా అన్నీ పెట్టేసుకొని మీరు అన్నీ అలంకరణగా అమ్మని అన్నీ పెట్టేసుకోవచ్చు మనం ముందు రోజే. తర్వాత రోజు ఈ రోజు నేను పొద్దున్న కలసం పెట్టాను, ఓ 2 అక్షింతలు వేసి ఆవాహయామి అంటే నా పూజ మొదలైనట్టు అనమాట. ఇంక ఇది నిత్య పూజ ఎప్పుడు నేను వీళ్ళకే చేస్తాను కాబట్టి ఇంకా అది నాకు నార్మల్ పూజలాగే ఉంటుంది. మెయిన్ పూజ ఏం లేదు, అలంకరణ ఒక్కటే నాది, మిగిలిందంతా కూడా నార్మలే. ఇంకా లలిత చదువుకుంటా, ఖడ్గమాల అన్నీ చదువుకుంటాను నేను, ఎందుకంటే అమ్మ నేర్పించింది కూర్చుంది కాబట్టి అన్నీ చదివి వినిపించేస్తాను అమ్మకి. ఇంకా సాయంత్రం విను అని చెప్పేసి కూర్చొని వినిపించేస్తూ ఉంటానన్నమాట. అది ఇంక రేపటి నుంచి అమ్మ చీరలు కట్టుకుంటుంది, అంత చక్కగా తయారవుతుంది, బుజ్జి బుజ్జిగా చూస్తుంది, ఇలాగే నవ్వులతో పడేస్తుంది. రేపు ఇంక పెద్దదానిలాగా ఉంటుందమ్మా. ఈరోజు కొంచెం చిన్న పిల్లలాగే ఉంది కదా అమ్మ, జడగంటలు వేసుకుంది చక్కగా. మెయిన్ ఏంటంటే అదే ప్లేస్ చాలా కష్టంగా, అసలు ఈరోజు ఆ పువ్వులు అవన్నీ కూడా చాలా కష్టంగా పెట్టా, ఇది ఇటు తీసి అటు పెట్టి. అందుకే ఎక్కువ నూనె కూడా వెయ్యను, అవి కొండెక్కిపోతే మళ్ళీ నేను వచ్చి అవి ఇవి చూసుకోవాలి కదా, జాగ్రత్తగా చూస్తానన్నమాట నేను ఇంకా. సరే అయితే ఒకసారి చీకట్లో చూపించేస్తాను. సరే ఇక ఉంటానండి, అయితే మళ్ళా రేపు కలుద్దాం.